హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనమైతే చేసుకోబోయేటటువంటి రెసిపీ ఏంటంటే చక్కనైనటువంటి పచ్చడి అయితే చేసుకుంటున్నామండి. అది కూడా కొబ్బరి గోంగూర పచ్చడి చేసుకుంటున్నాం. చాలా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడిని మనకి చాలాసార్లు తిన్నట్టు మనకు గుర్తుంటుందండి. ఎందుకంటే మన అమ్మలు అమ్మమ్మలు చేస్తారు కాబట్టి ఈ పచ్చడి మనకి చాలా చాలా బాగా గుర్తుండిపోద్ది అనమాట. అలాగే గోంగూర తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే కొబ్బరి తినడం కూడా చాలా ఆరోగ్యానికి మంచిదండి. అలాగే ఈ పచ్చడిని రెండు కలిపి మనము పచ్చడి చేసుకుంటే ఇంకా ఆరోగ్యంగా ఉంటామన్నమాట. అదేవిధంగా మనకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నామండి. అలాగే మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇవి ఒకసారి ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మాత్రం జీలకర్ర కూడా వేసుకొని ఇలాగైతే వేపుకోవాలి. గుర్తుంచుకోవాలండి, ముందుగా మనం ఏమి ఆయిల్ అయితే యాడ్ చేయట్లేదు. అలాగే ఎండుమిర్చి అయితే తీసుకున్నాను, ఒక 7-8 అలాగే ఎండుమిర్చి కూడా తీసుకొని అదే వేడికి ఎలాగైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే స్పైసీకి ఇంకా వేసుకుంటే వేసుకోవచ్చు. అలాగే అవి కూడా ఏగిపోయిన తర్వాత పచ్చి కొబ్బరిని కూడా ఇలాగ తీసుకొని నేను ఇలా వేపేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తినడం చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇది బాగా వేగ అవసరం లేదు, కొంచెం పచ్చిపోయే వరకు ఇలాగ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అది చల్లారబెట్టుకోవాలండి. అలాగే మళ్ళీ అదే కళాయిలోని గోంగూర పెద్ద కట్ట అయితే తీసుకున్నానండి. ఆ కట్ట కూడా ఇలాగా కొంచెం నూనె వేసుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. గోంగూరని శుభ్రంగా కడిగేసి పక్కనైతే పెట్టుకొని ఇలాగ కళాయిలోని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. గోంగూర లేతది కాబట్టి మనం వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇది చక్కగా నూనెలోనే వేగుతుంది కాబట్టి ఈజీగా కూడా బాగుంటుందండి పచ్చడి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. లేత గోంగూర తీసుకుంటే మాత్రం మనకి కొలతల ప్రకారంగా చూసుకొని ఎండుమిర్చి అయితే వేసుకోండి. అలాగే గోంగూర వేగిపోయిన తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నానండి. చింతపండు ఒక కాయలాగా అయితే తీసుకున్నాను. ఆ కాయది ఇలాగ ఒలిచేసి ఇలా పక్కనైతే వేసుకున్నాను. ఆ వేడికైతే చక్కగా చింతపండు కూడా ఉడికిపోతుందండి, చల్లారబెట్టుకుంటున్నాను. అలాగే మిక్సీ జార్లో వేసుకున్నటువంటి దానికి 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ విధంగా నాకు మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత గోంగూర కూడా చల్లారిపోయిన తర్వాత అది కూడా వేసేసుకొని ఇది కూడా ఒకసారి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా కలిపి మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ వేడేసిన తర్వాత అందులోనే కొంచెం మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి.
తాలింపులోకి వెల్లుల్లిపాయ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి, ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలా వేగిన తర్వాత పచ్చి కరివేపాకు అయితే వేసుకొని ఇలాగ ఫ్రై చేసేసుకుంటున్నాను. తాలింపులోకి కరివేపాకు లేకపోతే అస్సలు బాగోదన్నమాట. అలాగే వేగిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చడిని ఇలా నూనెలోని వేసేసుకోవాలి. మీకు కావాలనుకుంటే రోట్లో కూడా చేసుకోవచ్చు. రోట్లో చేసుకుంటే మాత్రం ఇంకా పచ్చడి అదిరిపోతుందన్నమాట. అలాగే నూనెలోని ఇలాగ ఫ్రై చేసేసుకొని ఒక నిమిషం అయితే వేగిన తర్వాత ఆ వేడికే మనకి పచ్చడికి పచ్చివాసన అన్నది పోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపులోని పసుపు వేసుకుంటాం అనుకుంటే మాత్రం మీరు పసుపు వేసుకోవచ్చండి. నేనైతే పసుపు ఏమీ యాడ్ చేయట్లేదు. చూసారు కదండి, మనకి కొబ్బరి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుండగానే నోరూరిపోయేటువంటి ఈ పచ్చడిని మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ముందైతే చాలా వీడియోలు అయితే అప్లోడ్ పెట్టేసి ఉన్నాను. అవి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళకి ఇదేనండి వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Bye friends.